దోస్తులు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తు ఉన్నాం. చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్ రాగానే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఉరికేటోళ్ళం. చాలా రోజుల తర్వాత సమ్మర్ హాలిడేస్ లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నా మా పిల్లల్ని తీసుకుని. మా పిల్లలు కూడా ఫుల్ ఎక్సైటింగ్ ఉన్నారు, ఎందుకంటే ట్రైన్ లో పోవడు కాబట్టి. ట్రైన్ కి టికెట్ కూడా తీసుకున్నాం, మంచిర్యాల టు ఉప్పల్. మా పిల్లలు కూడా ట్రైన్ కోసం ఎక్సైటింగ్ గా వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే ఇప్పుడు చిన్నప్పుడు ఎక్కిండ్రు ట్రైన్, మళ్ళీ ఇప్పుడు ఎక్కుతారు. పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ, ట్రైన్ ఎక్కంగానే ఫుల్ ఎంజాయ్ చేసారు ట్రైన్ లో. జోక్ ఏంటంటే ట్రైన్ కూడా ఫుల్ ఖాళీగా ఉంది. ఇంకేముంది, ట్రైన్ మొత్తం మందే.
అరే ఏంట్రా ఇది?
నిజంగానే పిల్లలు ట్రైన్ మొత్తం మనదే అన్నట్టు ఫీల్ అయిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? हे
పెద్దపల్లి స్టేషన్ లో మంకీలు ఉంటాయని చెప్పంగానే పిల్లలు చెంగు బిల్లు అయిండ్రు. ఆ మంకీలను పిలుస్తాండ్రు, వాటికి ఫుడ్ వేస్తాండ్రు. పాపం మా మంకీలు కూడా ఫుల్ ఆకలితో ఉన్నట్టున్నాయి. ఈ పిల్లలు ఫుడ్ వేయంగానే మంచిగా వచ్చి తింటున్నాయి. ఆ మంకీలు దగ్గరకు వచ్చి తింటా అంటే పిల్లగాళ్ళు దండి సంబరపడు. ట్రైన్ లో పోతా అంటే ఇది ఒక అడ్వెంచర్ లాగా జరిగింది. జోక్ ఏంటంటే ట్రైన్ కూడా ఇక్కడ అరగంట సేపు ఆగింది. ఫుల్ ఎంజాయ్ చేసారు పిల్లగాళ్ళు. ట్రైన్ లో పోతా అంటే మంకీలు వచ్చుడు, ఆ మంకీలకు ఫుడ్ వేసుడు భలే గమ్మత్ అనిపించింది.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
సడన్ గా మంకి లోపలికి వచ్చేసింది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. చిన్నప్పుడు సమ్మర్ రాగానే బయట మంచాలు వేసుకొని వంట ఉండే. మళ్ళీ చాలా రోజుల తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి టెర్రస్ మీద వండుకుంటాను. ఎంతమందికి టెర్రస్ మీద వండుకున్నాడు అంటే ఇష్టం కామెంట్ చేయండి. న్యాచురల్ ఎయిర్, ఏసీ కూడా పనిచేయదు, చల్లగా నిద్ర పడుతుంది అనుకోరు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
చల్లగా ఉంటది. మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఖచ్చితంగా ఫిష్ తెస్తారు, ఎందుకంటే ఇక్కడ చెరువు ఉంది కాబట్టి. మా అమ్మమ్మ వాళ్ళ ఊరే చెప్పడం మర్చిపోయినా కదా, కమలాపూర్ ఊరు. కమలాపూర్లో చెరువు ఉంటది కాబట్టి ఫిష్లు ఫ్రెష్ గా దొరుకుతాయి.
అంతేగా అంతేగా.
ఇదేంటిదో తెలుసా? ఫిష్ ఎగ్స్. మేమైతే శన అంటాం.
సార్ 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 ఏంటి సార్ అది?
ఫిష్ ఎగ్స్ తోని కర్రీ చేస్తారు, మస్తు కమ్మగా ఉంటది అనుకోరు.
అరే ఏంట్రా ఇది?
పూలు తెల్లగా ముద్దుగా గమ్మత్ కనబడ్డాయి మల్లెపూల లెక్కనే, అందుకే వీడియో తీసిన. సడన్ గా చూడంగానే మల్లెపూల లెక్కనే కనబడ్డాయి, కానీ మల్లెపూలు కాదు. అవునుల్లా అడుగుడే మర్చిపోయినా, అమ్మమ్మోళ్ళ అమ్మను ఏమంటారు మీకేమైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయరు. మా పిల్లలైతే అమ్మమ్మోళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో ఫుల్ ఎంజాయ్ చేస్తాండ్రు. ఇప్పుడే మా బాబాయ్ కళ్ళు తీసుకొచ్చిండు, ఎంత పవర్ఫుల్ ఉన్నదో చూడుర్రి. కళ్ళు పవర్ఫుల్ ఉందా లేదా ఎట్లా తెలుస్తుంది అంటే అందులో గ్యాస్ ఎక్కువ ఉంటుంది. ఇక ముంజకాయలు అయితే లెక్కే లేదు, రిషాన్ ఫోజ్ ఇచ్చిండు అట్లా. కొంతమందికి అసలు కళ్ళు అంటే నచ్చది, కానీ ఇది స్వచ్ఛమైన చెట్ల మీద నుంచి తీసిన కళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిది. కిడ్నీల స్టోన్స్ వస్తే కూడా ఇది తాగుతారు, పోతాయి.
అరే ఏంట్రా ఇది?
ఫ్యామిలీ ఫ్యామిలీ కళ్ళు తాగేస్తాను అనుకుంటారేమో కదా.
అంతేగా అంతేగా.
ఇక మేము వచ్చినామంటే ఖచ్చితంగా ఫిష్ కర్రీ చేయాల్సిందే. ఇది శన కర్రీ, అప్పుడు చెప్పినా కదా ఫిష్ గుడ్ల కర్రీ, నాకైతే మస్తు ఇష్టం. ఎంతమందికి ఈ కర్రీ తెలుసో కామెంట్ చేయండి. ఇక సమ్మర్లో the best time pass ఆట ఏదంటే అష్టచెమ్మ అని చెప్పాలి. దీనికోసం అప్పట్లో యుద్ధాలే జరిగినాయి. ఎంతమందికి ఈ ఆట తెలుసో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఆడిన చిన్నప్పుడు, ఇప్పుడు కూడా ఆడతాను. ఇక అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మేమే కాదు, పిన్నులు, బాబాయిలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు అందరం కలిసినాం. అప్పుడప్పుడు ఇట్లా కలుస్తూ ఉండాలి, అప్పుడే బంధాలను బంధాలు అనేవి బాగుంటాయి, ఏమంటారు? ఇక మేము అందరం కలిసిన సందర్భంగా మదర్స్ డే అయితే వచ్చింది. ఇక మేము అందరం కలిసి అమ్మమ్మ తాతలతోని మదర్స్ డే అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మేము అందరం కలవడం వల్ల అమ్మమ్మ తాత అయితే ఫుల్ హ్యాపీ, ఆనందానికి అవధులు లేవనుకోండి.
పి
ఒక గ్రూప్ పిక్ అయితే తీసుకుందాం. మా తాతయ్యని చూస్తాను కదా, ఇప్పటికి ఆయనకి ఎన్ని సంవత్సరాలు ఉండొచ్చు గెస్ చేయండి. మా తాతయ్యకి నైన్టీన్ ఫార్టీ సెవెన్కి ముందే మ్యారేజ్ అయిపోయింది. ఆ రోజుల్లోనే మా తాతయ్య సెవెంత్ క్లాస్ వరకు చదివిండు. తర్వాత జాబ్ కూడా చేసిండట ఆ రోజుల్లో. ఎవరి మదర్కి వాళ్ళు కేక్ తినిపించుకున్నారు. మా చిటితల్లి నాకు తినిపించింది, నేను మా మమ్మీకి తినిపించిన. మదర్స్ డే రోజు మాత్రమే మన మదర్స్ని మంచిగా చూసుకోవడం కాదు, ప్రతిరోజు చూసుకోవాలి కదా.
అంతేగా, అంతేగా.
ఈ రోజు మస్తు సంబరంగా గడిచింది అనుకోర్రి. అందరం కలిసి ఫొటోస్ దిగడం, కేక్ తినిపించుకోవడం, ఇవన్నీ కూడా మా లైఫ్ లో స్వీట్ స్వీట్ మెమరీస్. రియల్ గా అక్క చెల్లెలు కానీ తల్లి బిడ్డలు కానీ ఊకూక కలుసుకునే అవకాశం ఉండదు. ఇట్లా కలిసినప్పుడు ఎంజాయ్ చేయాలి. మస్తు ఘాటు పెట్టి కరెంట్ పోయింది. అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఇన్వర్టర్ లేదు. ఇక పిల్లలందరూ కలిసి ఆట పెట్టిండ్రు. చిన్నప్పుడు మేము సెలవులకు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రాగానే మా మామయ్య ముంజకాయలు తెచ్చేటోడు. ఇప్పుడు కూడా మా కోసం అట్లనే ముంజకాయలు తెచ్చి ఒలిచి పెట్టిండు. ఎంతమందికి ముంజకాయలు అంటే ఇష్టం? నాకైతే ప్రాణం,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
రియల్ గానే ప్రాణం అండి. ఎందుకంటే ఎప్పుడు పడితే అప్పుడు దొరకాయి కదా, సమ్మర్లోనే దొరుకుతాయి అవి. దొరికినప్పుడు వేసేయాలి. మా చిట్టి తల్లి కూడా వేసేస్తుంది, చిన్నప్పటి నుండి అలవాటు చేయాలి. పాపం అంశు మిస్ అయ్యిండు, ఆస్ట్రేలియాలో ఉన్నాడు. సో వీడియో కాల్ చేసి అందరితో మాట్లాడండి. కమలాపూర్లో డైలీ ఫిష్ మార్కెట్ ఉంటదండి. ఇక్కడికి లైవ్ ఫిషెస్ కూడా వస్తాయి.
ఏం చేద్దామంటావు మరి?
పిల్లలైతే ఫిష్ని చూసి మస్తు సంబరపడు. పిల్లలు ఫిషెస్ ని అక్వేరియంలో చూసిర్రు కానీ ఇంత డైరెక్ట్ గా ఎప్పుడు చూడలే, అందుకే ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతారు. మార్కెట్ కి వచ్చిన ఫిష్లలో ఇదే పెద్ద ఫిష్. ఫిష్ చల్లగుండా కొద్ది పెద్దగా లేదు. ఒక్కొక్క ఫిష్ కొద్ది ఎగురుడు కాదు, నాకే భయం అయింది దగ్గరుంటే. మనవలు మనవరాళ్ళందరికీ మా అమ్మమ్మ ఐస్ క్రీమ్ కొనిచ్చింది. ఐస్ క్రీమ్లు అమ్మేటోడు పండగ వేసుకున్నాడు.